గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక do or die యాప్లో ఈ క్లాస్ చూస్తున్న వాళ్ళు నచ్చితే రివ్యూ రాయండి. ప్రధానంగా overview of the Indian constitution and politics ఏదైతే group 2 గ్రూప్ 3లో ఉన్నటువంటి సిలబస్ ఉందో దీంట్లో 7th section ఇక్కడ కనిపిస్తుంది. Electoral mechanism, electoral laws, election commission, political parties, anti defection law and electoral reforms. So ఇవన్నీ కూడా అయిపోయినాయి. Electoral mechanism, electoral laws, election commission, political parties and anti defection law. So మిగిలినటువంటి ఏకైక భాగం ఎలక్టోరల్ రిఫార్మ్స్. సో చాలా కీలకమైనటువంటి చాప్టర్ ఎలక్షన్ కమిషన్ ఎలక్టోరల్ మెకానిజంలో కీలకమైనటువంటి సిలబస్ ఇది. ఇక్కడి నుంచి కూడా ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంది. సో ఎలక్టోరల్ రిఫార్మ్స్ అంటే ఏంటి, ఎలక్టోరల్ రిఫార్మ్స్ అంటే ఏంటి అనేది చూసే ప్రయత్నం చేద్దాం. ఎన్నికల సంస్కరణలు అంటాం తెలుగులో, ఎన్నికల సంస్కరణలు. మరి ఎన్నికలకు ఏదైతే నిర్వహణ ఉందో భారతదేశంలో, ఎన్నికల నిర్వహణలో భాగంగా ఎప్పటికప్పుడు ప్రజాస్వామ్యానికి గీటురాయిగా ఉన్నటువంటి ఎన్నికలు ఏవైతున్నాయో ఈ ఎన్నికల్లో మార్పులు తీసుకొస్తూ ప్రజల్లో విశ్వాసాన్ని పెంపొందించడంలో భాగంగా ఎప్పటికప్పుడు ప్రజలకు కావాల్సినవి కావచ్చు, అభ్యర్థులకు కావాల్సినవి కావచ్చు, మొత్తానికి ఒక ప్రజాస్వామ్యం పరడవిల్లే దిశగా ఎన్నికల సంస్కరణలు అనేది ఎన్నికల కమిషన్ చేపడుతుంది. సో వీటిని ఎన్నికల సంస్కరణలు మరి భారతదేశంలో జనరల్గా 1950 జనవరి 25న ఎన్నికల కమిషన్ అనేది వచ్చిందని చెప్పినాం. 1950 జనవరి 25న ఎన్నికల కమిషన్ భారతదేశంలో స్టార్ట్ అయింది. సో 1952 సంవత్సరం నుంచి భారతదేశంలో సార్వత్రిక ఎన్నికలు స్టార్ట్ అయినాయి 1952 నుంచి. అయితే ఈ విధంగా స్టార్ట్ అయిన తర్వాత ఈ ఎన్నికల కమిషన్ తీసుకొచ్చినటువంటి కొన్ని ఎన్నికల సంస్కరణలు చూస్తున్నప్పుడు నాలుగు భాగాలుగా డివైడ్ చేసి చదువుతాం. ఒకటి 1996కు ముందున్నటువంటి 96 ముందున్నటువంటి ఎన్నికల సంస్కరణలు, రెండు 96 సంవత్సరంలోనే వచ్చినటువంటివి అంటే 96 నాటి ఎన్నికల సంస్కరణలు, మూడు 1996 నుంచి 2010 మధ్యన ఉన్నటువంటి ఎన్నికల సంస్కరణలు, నాలుగు 2010 తర్వాత వచ్చినటువంటి 2010 తరువాత ఎన్నికల సంస్కరణలు. సో అక్కడ జరిగినటువంటి ప్రభావాన్ని, అక్కడ తీసుకొచ్చినటువంటి సంస్కరణల విషయాన్ని బట్టి ఇలా డివైడ్ చేసుకొని చదువుకోవచ్చు. ఎన్నికల సంస్కరణలు అంటే ఎన్నికల నిర్వహణల కోసం ఇంకా పారదర్శకత కావచ్చు, ఎన్నికల యంత్రాంగాన్ని పటిష్టం చేయడం కావచ్చు. సో ఎన్నికల్లో వచ్చేటటువంటి ఇంకా అవకాశాలు కావచ్చు, పౌరులకు ఇవ్వాల్సినటువంటి అవకాశాలు కావచ్చు. సో రకరకాల విషయాలను గుర్తులో పెట్టుకొని ఈ ఎన్నికల కమిషన్ అనేది ఎన్నికల సంస్కరణలు తీసుకొచ్చింది. దాంట్లో భాగంగా 96 ముందు ఎన్నికల సంస్కరణలు అంటున్నాం, 96 నాటి ఎన్నికల సంస్కరణలు అంటున్నాం, 96 నుంచి 2010 మధ్యలో ఉన్నటువంటి ఎన్నికల సంస్కరణలు అంటున్నాం, 2010 తర్వాత వచ్చినటువంటి ఎన్నికల సంస్కరణలు అంటున్నాం. సో భారతదేశంలో ఇలా తీసుకొచ్చినటువంటి ఎన్నికల సంస్కరణలకు సంబంధించి అనేక కమిటీలు వేయడం జరిగింది. సో అదే పీపీటీ ఇప్పుడు మనం చెప్పినటువంటి ఎన్నికల సంస్కరణ ఎన్ని భాగాలుగా చదవచ్చు అనే దాన్ని 96 ముందు అన్నాం, 96 నాటి ఎన్నికల సంస్కరణలను, 96 2010 నాటి మధ్య ఎన్నికల సంస్కరణలను, 2010 తర్వాత ఎన్నికల సంస్కరణలను. సో ఇలా ఉన్నటువంటి మరి ఎన్నికల సంస్కరణలు తీసుకురావాలంటే డైరెక్ట్గా తీసుకుందా ఎన్నికల కమిషన్ ఈ సిఫార్సులు అంటే కొన్ని డైరెక్ట్గా తీసుకోవచ్చు, కొన్ని ఇక్కడ ఇచ్చినటువంటి కమిటీలు భారతదేశంలో ఏబడ్డటువంటి కమిటీలు. సో కొన్ని ఇతర ఇతర విషయాల కోసం, ఉదాహరణ 2000 సంవత్సరం తర్వాత వచ్చినటువంటి పాలనా సంస్కరణల కమిషన్ వీరప్ప మేలి అధ్యక్షతన వచ్చింది. సో పాలనలో, ప్రభుత్వ పాలనలో ఎలాంటి సంస్కరణలు తీసుకురావాలన్నప్పుడు వాళ్ళు కొన్ని విషయాలు చెప్పారు. సో కొన్ని విషయాలు డైరెక్ట్గా ఎన్నికల సంస్కరణలో ఎలాంటి తీసుకోవాలని దినేష్ గోస్వామి లాంటి కమిటీలు ఇస్తారు. సో కొన్ని రాజకీయాల మధ్య ఏదైతే బొంబాయి పేలుళ్ళు 93లో జరిగినప్పుడు ఈ బొంబాయి పేలుళ్లలో ప్రధాన సూత్రధారి అయినటువంటి దావూద్ ఇబ్రహీంకు ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి బ్యూరోక్రసీ సహకరించిందనే ఒక వాదన ఉండే. సో దీనిలో భాగంగా ఎన్నికలు రాజకీయాల మధ్య ఉన్నటువంటి సంబంధం పైన అప్పుడు హోరా కమిటీ వేసారు. సో మన సార్ ఈ కమిటీ పూర్తి స్థాయిలో చదవాలంటే అవసరం లేదు, బట్ ఎన్నికల సంస్కరణల పైన ఆ థీమ్, ఆ కమిటీ ఎప్పుడు వచ్చింది, వాళ్ళ ప్రధాన ఉద్దేశం ఏంది, ఆ కమిటీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంది, అది చూస్తే సరిపోతుంది. సో దాంట్లో భాగంగా ప్రధానంగా పరిశీలిస్తే ఎన్నికల కమిటీలకు సంబంధించినటువంటి విషయాలను, ప్రధాన విషయాలను పరిశీలిస్తే ఎన్నికల కమిటీలు అంటున్నాం. సో వాటిలో ఇందిరాగాంధీ టైంలో జయప్రకాష్ నారాయణ జనతా పార్టీ నుంచి ఉండేది. ఆయన ఇందిరాగాంధీ టైంలో కొంత ఇక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యం కూనీ జరుగుతుంది అనే వాదన బలంగా వినిపించారు చాలామంది సీనియర్ నాయకులు. సో వాస్తవానికి కాంగ్రెస్లో ఉన్నటువంటి చాలామంది సీనియర్ నాయకులే బయటకు వచ్చేసి జనతా పార్టీగా ఆవిర్భవించినటువంటి సందర్భం కనిపిస్తుంది ఎక్కువ మొత్తంలో. సో మొరార్జీ దేశాయ్ లాంటి వాళ్ళు కావచ్చు, జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు ఒకప్పుడు. సో వీళ్ళు బయటకు వచ్చేసి వీళ్ళు ఒక జనతా పార్టీ అనేది పెట్టిర్రు. 73 ఆ టైం తర్వాత ఇక్కడ ఉన్నటువంటి జనతా పార్టీలో ప్రధాన కీలక సూత్రధారిగా ఉన్నటువంటి జయప్రకాష్ నారాయణ్ వీళ్ళు సంపూర్ణ విప్లవం, ఇందిరాగాంధీ టైంలో జరిగినటువంటి ఎమర్జెన్సీ విషయాలు కావచ్చు, ఆమె కొంత మేరకు నియంత పోకడలు కావచ్చు. సో ఇలా జనతా పార్టీకి సంబంధించినటువంటి నాటి జయప్రకాష్ నారాయణ్ తార్కుండే అనే ఒక కమిటీని నియమించిండు, తార్కుండే అనే కమిటీని. సో ఈ కమిటీ 1974లో వేసి, సో మొదటి కమిటీకి ఏం చెప్తున్నాం, తార్కుండే కమిటీ. సో ఈ తార్కుండే కమిటీ 1974లో వేసి 75లో నివేదిక ఇచ్చింది. సో అంటే ఇది ఒక అనధికారిక కమిటీ, ఇది ఒక అనధికారిక కమిటీ. ఎందుకంటే ప్రభుత్వం వేసినటువంటి కమిటీ కాదు, ప్రభుత్వ చర్యల్ని నిరసిస్తూ నాటి ఇందిరాగాంధీ నియంతృత్వ పోకడల్ని విమర్శిస్తూ, సో అక్కడ ఎన్నికల్లో ఎలాంటి పారదర్శకత రావాలి, ఎన్నికల సంస్కరణ ఎలా రావాలి అనే ఉద్దేశంలో జనతా ప్రభుత్వంలో ఉన్నటువంటి జయప్రకాష్ నారాయణ్, ఇప్పుడున్నటువంటి జేపీ కాదు, అప్పుడు మన బీహార్కు సంబంధించినటువంటి ఆయన లోక్ నాయక్గా ప్రసిద్ధి. సో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంలో కీలక సూత్రధారి ఆయన. అందుకనే ఆయన బర్త్డేని అక్టోబర్ 11ని ప్రజాస్వామ్య పరిరక్షణ దినంగా కూడా జరుపుతాం. జయప్రకాష్, బీహార్ రాష్ట్రం, జయప్రకాష్ నారాయణ్. సో బీహార్లో ఉన్నటువంటి ఉపాధి లేమి, అంటే ఉపాధి అవకాశాలు లేకపోవడం కావచ్చు, నిరక్షరాస్యత కావచ్చు, మద్యపానం కావచ్చు, సో ఇలా ఉన్నటువంటి పేదరికం కావచ్చు, నిరుద్యోగం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజా సంక్షేమం అందకపోవడం కావచ్చు, ఇలాంటి అనేక విషయాలపైన స్టడీ చేసి ఒక సంపూర్ణ విప్లవం, టోటల్ రెవల్యూషన్ అంటాం, టోటల్ రెవల్యూషన్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరు? జయప్రకాష్ నారాయణ్. సో ఈ సంపూర్ణ విప్లవం ఏదైతుందో, ఈ సంపూర్ణ విప్లవంలో భాగంగానే, కమిటీని నియమించిండు, అదే తార్కుండే కమిటీ. తార్కుండే కమిటీ అనేది అప్పటికి జనతా పార్టీ వాళ్ళు వేసినటువంటి కమిటీ. సో అందుకనే తార్కుండే కమిటీ అంటే తార్కుండే అధ్యక్షతన ఒక కమిటీ వేసారు కాబట్టి దాన్ని తార్కుండే కమిటీ అంటున్నాం. సో జేపీ వేసింది కాబట్టి కొన్ని సందర్భాల్లో దీన్ని జయప్రకాష్ నారాయణ్ కమిటీ అని కూడా అంటాం, జయప్రకాష్ నారాయణ్ కమిటీ అని కూడా అంటాం. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రాజకీయ నాయకుడు కూడా ఉన్నాడు, ఐఏఎస్ అధికారి, అంటే ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నాడు, ఆయన పేరు కూడా జయప్రకాష్. కానీ ఆ జయప్రకాష్ వేరు, ఈయన ఈ జయప్రకాష్ వేరు. ఈయనని లోక్ నాయక్ అని ఈయన ప్రసిద్ధి. ఆయన లోక్సత్తా పార్టీ జయప్రకాష్, ఆయన ఆ నాయకుడేమో లోక్సత్తా పార్టీకి సంబంధించినటువంటి రాజకీయ నాయకుడు, ఈయననేమో జనతా పార్టీకి సంబంధించినటువంటి రాజకీయ నాయకుడు. ఈయన లోక్ నాయక్గా ప్రసిద్ధి. ఈయన బర్త్డేని ప్రజాస్వామ్య పరిరక్షణ దినంగా జరుపుతాం. సో ఈ పార్టీ వాళ్ళు తార్కుండే కమిటీ అనేది వేసారు.
సో తార్కుండే అధ్యక్షత వేశారు కాబట్టి తార్కుండే కమిటీ. సో జయప్రకాష్ వేసిండు కాబట్టి కొన్నిసార్లు జేపీ కమిటీ అని కూడా అంటాం. సో 74లో నివేదిక ఇచ్చింది, 74లో వేస్తే 75లో నివేదిక ఇచ్చింది. ఇది ఒక అనధికారిక కమిటీ. సర్వసాధారణంగా మీకు తెలిసినటువంటి విషయం ఏంది, ప్రభుత్వంలో లేనటువంటి వాళ్ళు వేస్తే దాని ప్రియారిటీ తగ్గుతుంది. బట్ నైతిక కోణంలో ప్రభుత్వం తర్వాత ఏమైనా సంగ్రహించవచ్చు, కానీ ఆ ప్రియారిటీ మాత్రం డెఫినెట్లీ తగ్గుతుంది. సో ఇలా మొదటి కమిటీగా మనకు భారతదేశంలో ఎన్నికల సంస్కరణలు సిఫార్సు చేసినటువంటి కమిటీలో తార్కుండే కమిటీ ప్రధాన కమిటీగా చెప్తాం, నెంబర్ 1. ఇక నెంబర్ 2, బొంబాయి బాంబు పేలుళ్లకు సంబంధించి చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. బొంబాయి బాంబు పేలుళ్ళు 1993 జూలైలో జరిగినాయి. 1993 జూలైలో బొంబాయిలో బాంబు పేలుళ్ళు జరిగినాయి. సో ఈ బాంబు పేలుళ్ల సూత్రధారి Dawood Ibrahim. Dawood Ibrahim under world don అంటాం కదా, ఇబ్రహీం. సో ఈ దావూద్ ఇబ్రహీం దొరవారికి రాజకీయ నాయకులకు విపరీతమైన సంబంధాలు ఉన్నాయి. సో రాజకీయ నాయకులకు లేదా రాజకీయానికి, అదేవిధంగా ఈ దొరకి బ్యూరోక్రాట్స్కి, బ్యూరోక్రాట్స్ అంటే పాలకులు ఎవరైతే మన ప్రభుత్వ ఉద్యోగుల లాంటి వాళ్ళు అంటారు కదా, ఐఏఎస్లు, ఐపీఎస్లు, బ్యూరోక్రాట్స్, పాలనా విభాగానికి సంబంధించినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి, దావూద్ ఇబ్రహీంకు బ్యూరోక్రాట్స్కి రాజకీయ